అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇండియన్ ఎకనామీ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు మరియు ప్రధాన అంశాలు ఈ వీడియోలో మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So మీరు ఇంకా టెట్ టు డిఎస్సి మరియు విఆర్ఓ జీపీఓ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కోసము మీరు మీ ప్లే స్టోర్ నుంచి, గూగుల్ ప్లే స్టోర్ నుంచి GK Rajamouli sir coaching centre అని చెప్పేసి మీరు ఆన్లైన్లో ఎంటర్ చేస్తే మీకు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో టెట్ కానీ డిఎస్సి కానీ చాలా తక్కువ రేటుకి మీకు అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి. రైట్, కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మేజర్గా IRDP. సో IRDP అంటే ఏంటి సార్ అంటే so integrated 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 rural development programme. So integrated rural rural development programme ఏ సంవత్సరం ఏర్పడింది? సో దీన్ని ఎవరు ప్రారంభించారంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ ఐఆర్డిపిని ప్రారంభించారు. అప్పుడు రెండు వేల మూడు వందల అంటే ఇరవై మూడు వందల బ్లాక్లతోని, ఇరవై వందల బ్లాక్, అప్పుడు బ్లాక్ల వ్యవస్థ ఉండే, మండల వ్యవస్థ బదులు బ్లాక్ల వ్యవస్థ ఉంది కాబట్టి ఇరవై ఇరవై మూడు వందల బ్లాక్లలో ఈ యొక్క ఐఆర్డిపిని ప్రారంభించారు. తర్వాత నైన్టీన్ ఎయిటీలో ఐదు వేల పదకొండు సో బ్లాక్లు ఏర్పాటు చేశారు. ఐదు వేల పదకొండు బ్లాక్లు ఏర్పాటు చేశారు. వాటిలో డెవలప్మెంట్ కోసము ఈ ఐఆర్డిపిని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ IRDP ప్రధాన ఉద్దేశం ఏంటి? గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాలలో నీటి వసతి, గ్రామీణ ప్రాంతాలలో విద్యుదీకరణ, గ్రామీణ ప్రాంతాలలో త్రాగునీటి సౌకర్యము, మురుగునీటి సరఫరా కోసము, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాలు కల్పించడం, గ్రామీణ ప్రాంతాలకు స్వయం ఉపాధి పథకాలు, గ్రామీణ ప్రాంతాలకు రోడ్డు మార్గాలు వేయడం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన చేయడం అనేది ఈ IRDP ప్రధాన ఉద్దేశము. నెక్స్ట్ ఇందులో ఐఆర్డిపికి కేంద్ర వాటా ఎంత ఉంది? కేంద్ర వాటా ఫిఫ్టీ పర్సెంట్, రాష్ట్ర వాటా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఖర్చు చేస్తుంది. ఇందులో ముఖ్యంగా ఎవరికి ఎక్కువగా ఈ IRDP వల్ల వారికి ప్రయోజనం కలుగుతుందంటే సో భూమి లేని కార్మికులకు స్వయం ఉపాధి రుణాలు ఇవ్వడం, ఉపాంత రైతులకు, చేతివృత్తి కార్మికుల కోసము వారికి స్వయం ఉపాధి పథకాలు మరియు రుణాలు అందించడం అనేది ఈ IRDP యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి మనకున్నటువంటి TRYSEM ఏమంటారు? TRYSEM. సో ఇక్కడ TRYSEM అంటే ఏంటి సార్ అంటే training to rural youth for training to training to rural youth for self employment scheme అంటారు. సో ఏ సంవత్సరం ప్రారంభించారంటే nineteen seventy nine August so August పదిహేనవ తేదీన ఆగస్టు పదిహేనవ తేదీన ఐదో ప్రణాళిక కాలంలో ఈ ట్రైసెమ్ను ప్రారంభించారు. సో చాలా ఎగ్జామ్లలో చాలా ఎగ్జామ్లో దీన్ని అబ్రివేషన్ అడిగిండు, training to rural youth for self employment scheme, training to rural youth self for youth for self employment scheme. Right. So ఇక్కడ నైన్టీన్ సెవెంటీ నైన్లో దీన్ని ప్రారంభించారు. ఏ ప్రణాళికలో? ఐదో ప్రణాళికలో. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వాసులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వారు ఉన్నటువంటి ఆ మధ్య వయసు వాళ్ళ వారికి నైపుణ్యము పైన నైపుణ్యంపై సో శిక్షణ అంటే నైపుణ్య శిక్షణ ఇస్తారు. నైపుణ్యంపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉపాధి మార్గాల కోసము వారికి వివిధ రకాల నైపుణ్యాలు నేర్పిస్తారు.
ఇక్కడ కేంద్ర వాటా ఎంత వస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రాష్ట్రం వాటా కూడా ట్రైసంలో రాష్ట్రం వాటా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అంటే గ్రామీణ వాసులకు సబ్సిడీతో కూడినటువంటి రుణ సౌకర్యం కల్పించడం, గ్రామీణ వాసులకు అంటే స్వయం ఉపాధి కోసము మరియు వారికి అంటే వివిధ రకాల షాపులు కానీ లేదా వివిధ రకాల అల్లికలు కానీ కుట్లు కానీ అవన్నీ చేసుకోవడం కోసము వాళ్ళు అంటే అల్లికలు, కుట్లు ఈ విధంగా గ్రామీణ వాసులకు సబ్సిడీతో కూడినటువంటి రుణ సౌకర్యము కల్పించడము అనేది ట్రైసమ్ యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే గ్రామీణ యువత అంటే యువతీ యువకులకు ఉపాధి శిక్షణ ఇవ్వడం, స్వయం ఉపాధి శిక్షణ ఇవ్వడం, సో కంప్యూటర్ శిక్షణ ఇవ్వడం, ఈ విధంగా దీని యొక్క ప్రధాన ఉద్దేశము. Next N R E P. So N R E P అంటే ఏంటంటే National Rural Employment Programme, National Rural Employment Programme అంటాం. సో ఇది nineteen eighty so nineteen eighty October రెండవ తేదీన అక్టోబరు సో రెండవ తేదీన అక్టోబరు రెండవ తేదీన ఎన్ఆర్ఈపిని ప్రారంభించారు. సో ఎన్ఆర్ఈపి ముఖ్యంగా ఎవరికి అంటే గ్రామీణ వాసులకు ఉపాధి కల్పించడం అనేది దీని ఉద్దేశం. ఎన్ఆర్ఈపి అంటేనే నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్, అంటే గ్రామీణ అంటే గ్రామీణ వాసులకు ఉపాధి కల్పించడం. అందులో కేంద్ర వాటా ఎంత? ఫిఫ్టీ పర్సెంట్ అనేది కేంద్ర వాటా ఉంటే రాష్ట్రం వాటా ఎంత ఉంది? ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం వాటా ఉంది. మరి ఇక్కడ ఎన్ఆర్ఈపిలో భాగంగా గ్రామీణ ప్రాంతాలలో వివిధ రకాల పనులు అంటే సో చెరువులలో పుడిక తీయడము, చెరువులో మట్టిని పంట పొలాల్లో వేయడము, గ్రో గ్రామాలలో రోడ్లు వేయడము, చెట్లను నాటడం, ఇట్లాంటి ఈ ఎన్ఆర్ఈపిలో భాగంగా చేసేవారు. తర్వాత ఎన్ఆర్ఈపిని ఎందులో కలిపేశారంటే ఆర్ఎల్ఈజీపీలో కలిపారు. ఎన్ఆర్ఈపి ఎందులో కలిపారు అంటే సో ఇక్కడ ఆర్ఎల్ఈజీపీలో విలీనం చేశారు. అంటే rural landless employment guarantee programme లో దీన్ని విలీనం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా. సో డ్వాక్రా అంటే ఏంటంటే so development of women, development of women children in children in rural areas, children in rural areas. ఈ యొక్క డ్వాక్రా పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే nineteen eighty two September మంత్లోనే దీన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో సెప్టెంబర్ మంత్లో ఆరో ప్రణాళికా కాలంలో డ్వాక్రాను ప్రవేశపెట్టారు. మరి డ్వాక్రా అనేది ముఖ్యంగా ఎవరికి ఉద్దేశిస్తారంటే ముఖ్యంగా మహిళలకు, అంటే స్వయం శక్తి సాధించడం, మహిళలు స్వయం శక్తి సాధించడము, మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా కనిష్ట అంటే మహిళా బృందం ఒక ఇక్కడ ఏమంటాము డ్వాక్రా గ్రూప్ అంటే మహిళా సంఘాలు. ఈ మహిళా సంఘాలు పది నుంచి పదిహేను మంది ఒక సభ్యులతోని ఒక బృందం ఏర్పడుతుంది, ఒక బృందము ఏర్పడుతుంది. వారికి ఉపాధి శిక్షణ, రుణ సౌకర్యము, స్వయం ఉపాధి, ఈ విధంగా ఈ యొక్క డ్వాక్రా ద్వారా వాళ్ళకు అనేక సౌకర్యాలు కల్పిస్తారు. అంటే రుణ సౌకర్యం కల్పిస్తారు, స్వయం ఉపాధి కల్పిస్తారు. ఇందులో ఈ డ్వాక్రాకు కేంద్రం అంటే ఎంత ఉంది? ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రాష్ట్రం అంటే ఎంత ఉంది? ఫిఫ్టీ పర్సెంట్. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అని పెట్టుకోండి. డ్వాక్రాకు ఎంత? Fifty fifty. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వాసులకు వారికి వివిధ రకాలైనటువంటి అంటే ఏమేంటి ఏంటి తయారు చేయడం కోసము వర్మీ కంపోస్ట్ వర్మీ కంపోస్ట్ తయారు చేయడము, అగరబత్తుల తయారీ, కొవ్వొత్తుల తయారీ, ఈ విధంగా స్వయం ఉపాధి కల్పించడం కోసము రుణ వాళ్ళకి కంప్యూటర్ శిక్షణ, నెక్స్ట్ కుట్టు మిషన్ నేర్పించడము, ఈ డ్వాక్రాలో భాగంగా కుట్టు మిషన్ నేర్పించడము, వారికి ఆ షాపులు షాపులు పెట్టేయడము, అంటే కిరాణా షాపులు పెట్టేయడము, ఇది స్వయం ఉపాధిలో భాగంగా ఈ డ్వాక్రాలో చేసేటువంటి ప్రధాన అంశాలు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రణాళికలో అంటే ఆరో ప్రణాళిక. ఏ సంవత్సరం ప్రారంభించారు? నైన్టీన్ ఎయిటీ టూ డ్వాక్రా అబలిషన్ అంటారు. So development of women children in rural areas, right. Next వచ్చేసి నాబార్డ్. ఎగ్జామ్ లో తప్పనిసరిగా రావడానికి అవకాశం ఉంది. సో ఒక ఎగ్జామ్ లో గ్రూప్ టూ లో క్వశ్చన్ అడిగింది ఏమంటే ఏ కమిటీ ఆధారంగా నాబార్డ్ ఏర్పడింది? శివరామన్ కమిటీ ఆధారంగా. ఏ కమిటీ? శివరామన్ కమిటీ ఆధారంగా నాబార్డ్ ఏర్పడింది. నాబార్డ్ ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ ఎయిటీ టూ జూలై పన్నెండవ తేదీన, nineteen eighty two so July పన్నెండవ తేదీన నాబార్డ్ ఏర్పడింది. సో శివరామన్ కమిటీ ఎప్పుడు ప్రతిపాదన చేసిందంటే నైన్టీన్ సెవెంటీ నైన్లో శివరామన్ కమిటీ ప్రతిపాదన చేసింది. సో శివరామన్ కమిటీ అంటే క్రాపీ కార్డ్ కమిటీ అంటుంది దీన్ని, శివరామన్ కమిటీ. ఎందుకంటే క్రాపీ కార్డ్ బదులు దీన్ని దానికి అధ్యక్షుడు శివరామన్ కాబట్టి శివరామన్ కమిటీ అంటాం. మరి ఇక్కడ నాబార్డు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ముంబైలో ఉంది. నాబార్డ్ అనేది వ్యవసాయ అభివృద్ధి కోసము గ్రామీణ పరపతి శిఖరాగ్ర సంస్థ. అంటే వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి కోసము పరోక్ష రుణాలు అందిస్తుంది, పరోక్ష రుణాలు అందించేది. సో నాబార్డు నాబార్డు అనేది పరోక్ష రుణాలు అందజేసేటువంటి సంస్థ. వివిధ గ్రామీణ అభివృద్ధి కోసము, గ్రా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించిన వ్యవసాయ అభివృద్ధి కోసము ఈ నాబార్డ్ అనేది పరోక్షంగా రుణాలు అందజేస్తుంది. ఏ సార్ అంటే నాబార్డ్. మరి ఇక్కడ ఇక అదేవిధంగా ఈ గ్రామీణ ఆ గ్రామీణ ప్రాంత అవసరాల అవసరాల కోసము శిక్షణ ఇస్తుంది, గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసము సో పరిశోధన చేస్తుంది, గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసము పరిశోధన చేస్తుంది. మరి నాబార్డ్ ప్రస్తుత చైర్మన్ ఎవరు అంటే కేవి సాజీ. ఎవరండి? కేవి సాజీ. ప్రస్తుత చైర్మన్ ఎవరు అంటే ప్రస్తుత చైర్మన్ ప్రస్తుత చైర్మన్ ఎవరు అంటే KV Saji Saji. Next R L E G P. So R L E G P అంటే ఏంటంటే సో ఇది ముఖ్యంగా rural landless employment guarantee programme. R L E G P అంటే ఏంటంటే rural landless landless employment guarantee programme. ఇది నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆగస్ట్ పదిహేను తేదీన నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆగస్ట్ పదిహేను తేదీన ఆరో ప్రణాళిక కాలంలో, ఏ ప్రణాళిక కాలంలో? ఆరో ప్రణాళిక కాలంలో ఈ ఆర్ఎల్ఈజీపీని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఈ ఆర్ఎల్ఈజీపీ ఉద్దేశం ఏంటంటే భూమి లేని భూమి లేని వారికి, భూమి లేనటువంటి నిరుపేదలకు వంద రోజులు పని కల్పించడం. భూమి లేని నిరుపేదలకు వంద రోజులు పని కల్పించడం అనేది ఆర్ఎల్ఈజీపీ ప్రధాన ఉద్దేశం. మరియు గ్రామీణ సామాజిక ఆస్తుల నిర్మాణం అంటే గ్రామీణ ప్రాంత వాసులకు సామాజిక ఆస్తులు నిర్మించడం కోసం అంటే వారికి పని కల్పించి వారికి ఆర్థిక సహకారం చేయడం అనేది ఉద్దేశం. ఇందులో ఆర్ఎల్ఈజీపీలో వేతన నిష్పత్తి ఎంత? Fifty percent. Material నిష్పత్తి ఎంత? ఫిఫ్టీ పర్సెంట్ అనేది. సో వేతనము మెటీరియల్ నిష్పత్తి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వంద రోజులు భూమి లేని కార్మికులకు, భూమి లేనిటువంటి వారికి వంద రోజులు పని కల్పించడం అనేది ఏ ప్రణాళికలో? ఆరో ప్రణాళికలో. Rural landless employment guarantee programme అంటే ల్యాండ్లెస్ అంటే భూమి లేని వారికి. నెక్స్ట్, సో ఇక్కడ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో సమగ్ర పంటల విధానం అంటే సమగ్ర పంటల విధానాన్ని అమలు చేశారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో సమగ్ర పంటల విధానం అంటే అన్ని పంటలకు కొంత సో వాటికి ఇంపార్టెన్స్ ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సమగ్ర పంటల విధానాన్ని నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ప్రవేశపెట్టారు. నెక్స్ట్ సిఏ అంటే సిఎపిఆర్టి, సిఏపిఏఆర్టి అంటే ఏంటి సార్ అంటే council for advancement, council for advancement. So craft అంటే దీన్ని క్రాఫ్ట్ అంటే council for advancement of people action over the rural technology. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ లో దీని యొక్క అబ్రివేషన్ అంటారు. సో ఇక్కడ క్రాఫ్ట్ అంటే అబ్జెక్షన్, క్రాఫ్ట్ అంటే so council for advancement of people action over the rural technology, rural technology. ముఖ్యంగా ఏ సంవత్సరంలో దీన్ని ప్రారంభించారంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఈ క్రాఫ్ట్ ను ప్రారంభించారు. అంటే ఇక్కడ ఈ యొక్క ప్రధాన దీని ఉద్దేశం ఏంటి సార్ అంటే సో గ్రామీణ ప్రాంత వాసులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని అంటే కంప్యూటర్ శిక్షణ ఇవ్వడము, సో కంప్యూటర్ మీద అవగాహన కల్పించడము, సో వాళ్ళ కంప్యూటర్ అంటే టైపింగ్ మీద టైపింగ్ శిక్షణ ఇవ్వడము, ఇది అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని వారికి అందుబాటులో తీసుకురావడం అనేది దీని యొక్క ఉద్దేశము. నెక్స్ట్ వచ్చేసి సో సింగిల్ విండో సిస్టమ్ అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో తీసుకురావడం జరిగింది. సో దేశంలో మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ లో ప్రారంభించారు దీన్ని. సో ఈ single win single window system అంటే ఏంటంటే అన్ని రకాల వ్యవసాయ పరపతిని ఒకే స్థాయి అంటే ఒకే ఒకే విండో లాగా ఒకే విండోలో అన్ని కూడా అన్ని రకాల పరపతి విధానాన్ని కూడా ఒకే దానికి వస్తాయి అన్నట్టు. సో ఒకటే ఉంటుంది, దాన్ని బట్టి మొత్తం కూడా అన్న డిఫరెంట్ కాకుండా ఒకటే ఉంటుంది. దాన్ని సింగిల్ విండో సిస్టమ్ అంటాం. నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో ఎక్కడ ప్రారంభించారు? ఆంధ్రప్రదేశ్ ప్రారంభించారు. దేశంలోనే మొదటిసారిగా సో ఏపీలో ప్రవేశపెట్టారు. సో నెక్స్ట్ ఎండబ్ల్యూఎస్. ఎండబ్ల్యూఎస్ అంటే ఏంటంటే nineteen eighty eight eighty nine మధ్య కాలంలో అంటే పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య కాలంలో సో మిలియన్ అంటే మిలియన్ వెల్ స్కీమ్ అంటాం. దీన్ని ఏమంటారు అంటే మిలియన్ వెల్ స్కీమ్ అంటే మిలినియస్ వెల్ స్కీమ్ అంటాం. అంటే పది లక్షల బావుల పథకం. తెలుగులో ఏమంటారు? పది లక్షల బావుల పథకం. అంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల కోసము, ఎస్సీ ఎస్టీల కోసము దేశంలో పది లక్షల బావులు ఉచితంగా తవ్వించారండి. ఉచితంగా తవ్వించడం దీని ఉద్దేశం, ఉచితంగా తవ్వేయడం. అంటే ఇందులో కేంద్ర వాటా ఎంత? ఎయిటీ పర్సెంట్ ఇస్తుంది. రాష్ట్రం వాటా ఎంత? Twenty percent. ఎండబ్ల్యూఎస్ లో కేంద్ర వాటా ఎంత ఉంది? ఎయిటీ పర్సెంట్. రాష్ట్ర వాటా ఎంత ఉంది? Twenty percent. So ఇక్కడ ఎన్ని లక్షల బావులు? పది లక్షల బావులు. అంటే సో ఇక్కడ మిలియన్ అంటే పది లక్షలు, మిలియన్ అంటే పది లక్షలు కాబట్టి పది లక్షల బావులు కల్పించారు. అంటే బలహీన వర్గాల వారికి, బలహీన వర్గాల వారికి ఇక్కడ బావులు తవ్వేయడం అనేది ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మనకు J R Y, J R Y. So J R Y ఎప్పుడు సార్ అంటే వాస్తవానికి JRY అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ చూసినట్లయితే జవహర్ రోజ్గార్ యోజన. JRY అంటే ఏంటి సార్ అంటే జవహర్ రోజ్గార్ యోజన. జేఆర్ అంటే ఇక్కడ నైన్టీన్ ఎయిటీ నైన్లో JRY ప్రారంభించారు, JRY ప్రారంభించారు. ఇది దేనికోసం సార్ అంటే గ్రామీణ ప్రాంత గ్రామీణ ప్రాంత గ్రామీణ ప్రాంత వాసులకు గ్రామీణ ప్రాంత వాసులకు వాసులకు ఏం చేయాలి వీళ్ళకు? సో ఇక్కడ ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించడం. ఇంకా ఏం చేస్తారు వీళ్ళకు? స్వయం ఉపాధి కోసము, స్వయం ఉపాధి కోసము, దేనికోసము? స్వయం ఉపాధి కోసము, స్వయము ఉపాధి కోసము రుణ సౌకర్యం కల్పించడం, రుణ రుణ సౌకర్యము కల్పించడం, సౌకర్యము. సో ఇక్కడ రుణ సౌకర్యము కల్పించడం అనేది ఈ JRY జవహర్ రోజ్గార్ యోజన. సో ఏ సంవత్సరంలో? నైన్టీన్ ఎయిటీ నైన్లో గ్రామీణ ప్రాంతాల వాసులకు ముఖ్యంగా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువతి యువకులకు ఇది ఉపాధి కల్పించడము, స్వయం ఉపాధి కల్పించడం, రుణ సౌకర్యం కల్పించడము, ఇవన్నీ కల్పించడం అనేది J R Y. Next N R Y, N R Y N R Y అంటే ఏంటంటే నెహ్రూ రోజ్గార్ యోజన, నెహ్రూ రోజ్గార్ యోజన. సో ఇది ఏ సంవత్సరం అంటే నైన్టీన్ ఎయిటీలో దీన్ని ప్రారంభించారు. సో అమలైంది మాత్రం నైన్టీన్ నైన్టీలో అమలైంది. సో ప్రారంభం మాత్రం నైన్టీన్ ప్రారంభం ప్రారంభం ఎప్పుడు సార్ అంటే సో నైన్టీన్ ఎయిటీ నైన్లో. ఎప్పుడు అమలైంది సార్ అంటే నైన్టీన్ నైన్టీలో అమలైంది, నైన్టీన్ నైన్టీలో అమలైంది. ఎన్ఆర్వై అంటే ఏంటి? నెహ్రూ రోజ్గార్ యోజన. ఇది ముఖ్యంగా ఎవరికి సంబంధిస్తారంటే దీని ఉద్దేశం ఏంటి, దీని యొక్క ఉద్దేశం ఏంటి, ఉద్దేశం ఏంటి సార్ అంటే దీని ఉద్దేశం ఏంటి సార్ అంటే పట్టణ పట్టణ అంటే పట్టణాల్లో ఉన్న వారికి, పట్టణ వాసులకు, పట్టణ వాసులకు వాసులకు అంటే ఇక్కడ పట్టణ వాసులకు పట్టణ వాసులకు ఏం చేయాలి? పట్టణ వాసులకు సో వాసులకు ఉపాధి ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించడం, ఉపాధి కల్పించడం. నెక్స్ట్ ఇంకేం చేస్తారు వీళ్ళకు? రుణ సౌకర్యం కల్పించడం, రుణ సౌకర్యము కల్పించడం, రుణ సౌకర్యం. ఈ విధంగా ఈ పట్టణ ప్రాంత వాసులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏ వయసు వారికి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి యువతి యువకులకు రుణ ఉపాధి కల్పించడం, రుణ సౌకర్యం కల్పించడము, సో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కల్పించడం అనేది ఎన్ఆర్వై యొక్క ప్రధాన ఉద్దేశము. సో నెక్స్ట్ క్లాస్ లో మనము మిగతా అంశాలు మాట్లాడుకుంటాము. సో ఈ వీడియో ఛానల్ కూడా please subscribe and share friends. So G K Rajamouli sir coaching centre కూడా డౌన్లోడ్ చేసుకోండి.